స్కూల్ యూనిఫామ్ ఫ్రాక్ ఎలా కట్ చేయాలో ఈజీగా, చాలా ఈజీగా, మీకు మీరు కొత్తగా మిషన్ నేర్చుకుంటున్నారా అయినా కానీ మీకు ఈజీగా వచ్చేలా చెప్తానమాట. ఇవి చూసారా, నేను ఇది ఒక్కసారి 3 ఫ్రాకులు కట్ చేస్తున్నాను అనమాట. కిందేమో విడి క్లాతులు ఉన్నాయి, పైనేమో జాయింట్స్ ఉన్నాయి. అబ్జర్వ్ చేయండి, కిందేమో అంచు పెట్టుకున్నాను, పైనేమో ఫోల్డింగ్స్. ఇదేం పెద్ద పన్నా అనమాట. ఇప్పుడు ఈ ఫ్రాక్ని చూసారా, నేను ఇప్పుడు ఏదైతే వెడల్పు చూపిస్తున్నానో మీరు ఆ క్లాత్ని అంత వెడల్పు తీసుకోండి. ఇప్పుడు నాకు వాళ్ళు ఇచ్చింది ఈ క్లాత్లో ఒక 3 ఫ్రాకులు కావాలి అన్నారు. నాకు ఎక్స్ట్రా క్లాత్ ఉంది, అందుకే ఆ ఎక్స్ట్రా క్లాత్ కూడా వాళ్ళకి పెట్టేశాను అనమాట. మన వెడల్పు చూసారా, ఆ వెడల్పు కంటే ఆ కరెక్ట్గా వెడల్పు చూసుకోండి. అంతకు మించి క్లాత్ ఉన్నా కానీ మనకు కుర్చీ ఎక్కువ వస్తుందన్నమాట. తక్కువకైతే పెట్టుకోమాకండి, ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ అయితే క్లాత్ పెట్టుకోమాకండి. కింద కరెక్ట్గా మన ఫోల్డింగ్ అని చెప్పేసి అంచు పెట్టుకున్నాను. ఇప్పుడు మన ఫ్రాక్ని చూసారా, మీరు నేను చూస్తున్నాను, ఆ ఫ్రాక్ కరెక్ట్గా నడుము దగ్గర మన జాయింట్ ఉంటుంది కదా, కరెక్ట్గా పెట్టేసుకొని పైన ఖర్చుకి మనం ఎంత ఖర్చు వాడతాం, హాఫ్ ఇంచ్ ఖర్చు వాడతాము. అలా పెట్టేసి మెజర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మన డ్రెస్ మనం ఆదితో పెడుతున్నాం కాబట్టి మనము లెంత్ ఫ్రాక్ బాడీ పార్ట్ కాకుండా కిందది లెంత్ చూసుకొని కరెక్ట్గా ఇంకా అదంతా టేప్తో ఎక్కడ మనకి మిస్టేక్ రాకుండా, ఎక్కడ వంకర టింకలు రాకుండా, కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా ఈ చివరి నుంచి ఆ చివరకు టేప్తో నేను మెజర్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా, వంకర టింకలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా అయితే మనం ఈజీగా కుట్టుకోగలుగుతాము. ఈ వీడియో కనుక నచ్చితే, ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్గా ఉండండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనకి పైన క్లాత్ని చూసారా, మనం ఇది కట్ చేయకూడదు. ఫస్ట్ కట్ చేయకుండా మెజర్ చేసుకున్నాం కింద పార్ట్, అది కట్ చేయకుండానే మన బాడీ పార్ట్కి సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని మనం అలా పెట్టుకొని చూడాలన్నమాట. ఇది నేను త్రీ ఫ్రాక్స్ కదా, 3 ఫ్రాక్స్. ఇప్పుడు నేను ఇలా నిలువుగా పెట్టుకొని చూసారా, బాడీ పార్ట్ ఇక్కడ 3 పీసులు వస్తుంది, అక్కడ 3 పీసులు వస్తుంది. అంటే ఒక్కొక్క ఫ్రాక్కి అంటే మొత్తం 6 పీసులు కదా, కరెక్ట్గా 3 ఫ్రాక్స్ సరిపోతుంది. అలా మనం చూసుకొని పెట్టుకోవాలి. ఇది ఇందిట్లో మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ క్లాత్ వచ్చేసి పెద్ద పన్నా, చిన్న పన్నా కాదు. అందుకని చెప్పేసి మనకి బాడీ పార్ట్ అటు వచ్చేస్తుంది, కింద ఇది ఇటు వచ్చేస్తుంది. అది చిన్న పన్నా అనుకోండి, ఫస్ట్ మన బాడీ పార్ట్స్ తీసుకోవాలి, తీసుకున్న తర్వాత కింద ఇది తీసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి క్లాత్.
ఇప్పుడు మన ఇక్కడ జాయింట్స్ ఉన్నాయి కదా, జాయింట్స్ కట్ చేస్తున్నాను. జాయింట్స్ కట్ చేసి ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని పైన బాడీ పార్ట్స్కి అనమాట, కింద జాయింట్స్. మనం 3 ఫ్రాక్స్ కావాలి కాబట్టి క్లాత్ మొత్తం మనం బండిల్లో తీసుకున్నాం కాబట్టి అది నేను కట్ చేసుకుంటున్నాను. మీరు విడివిడిగా ఫ్రాక్ కట్ చేసుకొని కొత్తగా కట్ చేసే వాళ్ళైతే ఫస్ట్ ఒక ఫ్రాక్ కట్ చేసుకోండి, తర్వాత ఇంకో ఫ్రాక్ కట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ క్లాత్ను చూసారా, మనకి జాయింట్స్ అటువైపు ఉన్నాయి. ఇందాక నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇందాక క్లాత్ జాయింట్ అటువైపు ఉండి విడిగా అంచులు వచ్చేసి కింద వైపు ఉండేలా చూసుకున్నాను. ఇప్పుడు కూడా సేమ్ అలా చూసారా, 3 ముక్కలు ఉన్నాయి, 3 జాయింట్లు ఉన్నాయి. అంటే ఇటు 3 పీసులు వస్తే నాకు ఆపోజిట్ 3 పీసులు వస్తాయి. అంటే 3 ఫ్రాకులకు అనమాట. 3 రోళ్ళు 6, 6 పీసులు. చూసారా, కరెక్ట్గా మనం ఆది పెట్టి తీసుకున్నాం కాబట్టి కింద ఖర్చు కొంచెం వదిలిపెట్టేసుకొని నెక్ కరెక్ట్గా డ్రా చేసుకున్నాము, షోల్డర్ కరెక్ట్గా డ్రా చేసుకున్నాము, షోల్డర్కి పైన లెంత్ ఎంత ఉందో చూసుకున్నాము. ఈ షోల్డర్కి అటు ఇటు కరెక్ట్గా పెట్టేసుకుని అటు ఖర్చు ఇటు ఖర్చు పైన ఖర్చు, సంక దగ్గర సంక కరెక్ట్గా పెట్టేసుకుని దానిపైన ఖర్చు. చూసారా, 1.5 ఇంచ్ నేను ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాను నడుము వెడల్పు. మన ఫ్రాక్ అయితే ఉందో సేమ్ యాజ్ is అలా బాడీ పార్ట్కి తీసేసుకున్నాం. నెక్ కరెక్ట్గా పెట్టేసి ఖర్చు, షోల్డర్ కట్టు ఖర్చు ఇటు ఖర్చు కరెక్ట్గా పెట్టేసుకొని చూసారా, కరెక్ట్గా మనకు షేప్ వచ్చేసింది, బాడీ పార్ట్ షేప్ వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఏంటి, ఈ ఫ్రాక్కి ఫ్రంట్ నెక్ ఏమో పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ ఏమో డీప్ ఉంటుంది. అందుకని నేను నెక్కులు కట్ చేసుకోవట్లేదు, అర్థమవుతుందా? ఇప్పుడు నేను క్లాత్ పై సరిపోతుందా లేదని చూస్తున్నాను. నెక్ కట్ చేసుకోకుండా ఓన్లీ సంక డౌన్ షేప్ ఇచ్చుకుంటున్నాను. నెక్ మాత్రం సేమ్ యాజ్ it is స్ట్రైట్గా కట్ చేస్తున్నాను, నెక్ మాత్రం కట్ చేయట్లేదు. వీడియోలో చూస్తున్నట్టు చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది ఫ్రాక్ కటింగ్ అనమాట. మనకు మనీ సేవ్ అవుతాయి. బయట నేను 500 యూనిఫామ్కి ఇచ్చే బదులు ఇది ఒక్కటి ఫ్రాక్ కుట్టుకున్నామంటే సగం ఓన్లీ షర్ట్కి ఇచ్చేసుకోవచ్చు. చూసారా, మళ్ళీ ఇలా పెట్టేసుకొని ఈ బాడీ పార్ట్ మళ్ళీ పెట్టేసుకొని మెజర్ చూసుకుంటున్నాను. ఇప్పుడు కూడా దీనికి కూడా నేను నెక్ కట్ చేసుకోవట్లేదు. మనం మొత్తం అయిపోయిన తర్వాత నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఇలా డ్రా చేసుకొని కరెక్ట్గా పెట్టేసుకొని ఇది కూడా మళ్ళీ ఈ ముక్కలో కట్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకు దగ్గరలో టెంపుల్ ఉంది, విష్ణు సహస్రనామం చదువుతున్నారు, అది వినిపిస్తూ ఉంది చూడండి, వినండి.
ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూసారా, అది మనము షేప్ మెడపట్టికి యూజ్ చేసుకోవాలి. మళ్ళీ నడుము దగ్గర మనం బెల్ట్ పెట్టుకోవడానికి బుందుల్లాగా ఉంటాయి కదా, అందుకు మన ఎక్స్ట్రా క్లాత్ అనమాట, దానికి యూజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మనం ఇప్పుడు కట్ చేసాం కదా, కట్ చేసిన మిగతా క్లాత్ మెడపట్టికి బెల్ట్ పెట్టుకోవడానికి పెట్టేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను రేపు అప్లోడ్ చేస్తాను, మీరు కూడా ఈజీగా చూసుకొని నేర్చుకోండి, త్వరగా నేర్చుకోండి. ఇప్పుడు చూసారా, అవి కరెక్ట్గా 6 ముక్కలు పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు మనం నెక్ చూసుకుందాం. ఇప్పుడు నెక్ చూసారా, పై నెక్ ఏమో ఫ్రంట్ నెక్ ఏమో పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ ఏమో కిందకు ఉంటుంది. దీనికి ఉక్సులు పట్టి కాజాల పట్టి లేదు, ఇది ఒకటి అబ్జర్వ్ చేయండి. మనకి ఇలా నెక్ డీప్ ఉంటే కనుక మనకు ఉక్సులు పట్టి కాజాల పట్టి అవసరం లేదు. లేదు మనకి నెక్ పైకి ఉండాలి, రెండు పైకి ఉండాలి అన్నప్పుడు మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి బ్యాక్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. దీనికి రెడీమేడ్ కాబట్టి ఇది షాప్ వాళ్ళు నన్ను కుట్టమని చెప్పారు, అందుకని చెప్పేసి ఓకేనా. అందుకని దీనికి వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఉక్సులు పట్టి కాజా పట్టి లేదు కాబట్టి మనం పెట్టాం. అదే మనం షాప్ పర్పస్ కాకుండా ఒక కస్టమర్ తెచ్చిచ్చారు అంటే కంపల్సరీ ఉక్సులు పట్టి కాజా పట్టి పెట్టాల్సిందే. చూడండి, నెక్ పైది ఉంది చూసారా, అదేమో బ్యాక్ నెక్, డీప్గా ఉంది చూసారా, అదేమో కింద నెక్. బ్యాక్ నెక్ కిందకుందేమో బ్యాక్ నెక్, పైకి ఉందేమో I neck. నేనేమో ఒక 3 పీసులేమో ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటున్నాను, అంటే పైకి అనమాట. కరెక్ట్గా మన 6 ముక్కలు ఒకసారి వేసాను కదా, మొత్తం 6 ముక్కలు కట్ చేశాను. సారీ, 6 ముక్కలు మొత్తం కట్ చేసి దీంట్లో 3 ముక్కలు పక్కకు పెట్టేసుకొని ఆ 3 ముక్కలు బ్యాక్ నెక్కి డీప్ కట్ చేసుకున్నాం కదా ఒకసారి, అది కట్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి వీడియోస్ మీకు రావాలి అంటే మీ త్వరగా మిషన్ నేర్చుకునే మంచి మంచి చిన్న టిప్స్ మీకు చెప్తా ఉంటాను. ఈజీ టిప్స్, ఈజీగా మిషన్ ఎలా కుట్టుకోవచ్చు అని. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.